కొన్ని వందల ఏళ్ల క్రితం తాళపత్రాల మీద కాలాన్ని బంధించిన ఆ మహాకాలజ్ఞాని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ఇప్పటివరకు ఆయన చెప్పిన కాలజ్ఞానంలో కొంతవరకు జరిగాయి, ఇప్పుడు జరుగుతున్నాయి, రాబోయేవి కూడా అక్షరాల నిజమవుతాయని ప్రజలు, పండితులు గట్టిగా నమ్ముతూ వస్తున్నారు. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరు మహాశివరాత్రి తర్వాత ఆయన చెప్పిన కాలజ్ఞానం మరింత భయపుట్టించే విధంగా భీకరంగా మారుతుందని పండితులు, జ్యోతిష్యులు హెచ్చరిస్తున్నారు. అంతేకాదు, ఊహించని సంఘటనలు మరింత జరిగే అవకాశం ఉంటుందని అంటున్నారు. ముఖ్యంగా ఒక ఐదు సంఘటనలు అందరినీ భయపెట్టిస్తాయని తెలుస్తోంది. మరి నిజంగానే ఈ ఏడాదంతా పెను ప్రళయంలా ఉంటుందా? సముద్రాలు ఊళ్ళని మింగేస్తాయా? ఆకాశంలో ధూమకేతువు తిష్టవేసి భూమిని వణికిస్తుందా? భూకంపాలు, వరదలు, వింత వ్యాధులు, ధర్మ పతనం ఇవన్నీ కలిసి ఒక మహా విలయ తాండవం మొదలవుతుందా? దుర్మార్గులని శిక్షించటానికి వీరభోగ వసంతరాయులు వచ్చే సమయం దగ్గరకొచ్చిందా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇవన్నీ మనల్ని భయపెట్టించే విధంగా ఉన్నప్పటికీ వీటి నుండి అప్రమత్తంగా ఉండాలని మనకి ముందే సూచించారు. చరిత్రని ఒక్కసారి వెనక్కి తిరిగితే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు దాదాపు పద్నాలుగు వేల అంచనాలు చేశారని, అందులో చాలా వరకు ఇప్పటికే అక్షర సత్యాలయ్యాయని మనకు తెలుస్తోంది. బ్రిటిషర్లు మన దేశాన్ని పరిపాలిస్తారని, నటులు రాజ్యమేలుతారని, ఎద్దులు లేకుండా బండ్లు నడుస్తాయని ఆయన ఆనాడే చెప్పారు. ప్రస్తుతం మనం చూస్తున్న విమానాలు, కరెంట్ దీపాలు, ఇందిరాగాంధీ గారి పరిపాలన వంటివన్నీ ఆయన కాలజ్ఞానంలో ముందే ప్రస్తావించారు. అయితే ఇప్పుడు మన దృష్టి అంతా రెండు వేల ఇరవై ఆరు మీద ఉంది. ఎందుకంటే బ్రహ్మంగారు నివసించిన పాత మఠం ఇల్లు ఎప్పుడు కూలిపోతుందో ఆ మరుసటి ఏడాది నుండి ప్రకృతి వైపరీత్యాలు తీవ్రమవుతాయని చెప్పబడగా ఆశ్చర్యకరంగా ఇటీవలే ఆ పాత ఇల్లు కూలిపోవడం మనం చూసాం. అంటే రెండు వేల ఇరవై ఆరు నుండి మనం కాలజ్ఞానంలో చెప్పబడిన ఆ భయంకరమైన మార్పుల్ని చూడబోతున్నామన్నమాట. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం పంచాంగం పరంగా చూస్తే ఇది ఆంగ్ల సంవత్సరం అయినప్పటికీ మన సాంప్రదాయంలో గ్రహ స్థితిగతులు అత్యంత కీలకంగా మారబోతున్నాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన పంచగ్రహ కూటమి జరగబోతోంది. దీనివల్ల కాలసర్ప దోషం ఏర్పడి ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక అస్థిరత మరియు యుద్ధ వాతావరణం నెలకొనే అవకాశం ఉంది. అంతేకాదు, ప్రపంచవ్యాప్తంగా ఒక పెద్ద ఆర్థిక సంక్షోభం అంటే వరల్డ్ ఎకానమిక్ క్రైసిస్ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. శనిగ్రహం మీన రాశిలోకి ప్రవేశించడం వల్ల మత కలహాలు, రాజకీయ మార్పులతో పాటు ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయని పండితులు అంటున్నారు. ఇక బ్రహ్మంగారు చెప్పినట్లుగా ఆకాశంలో ఒక వింత ధూమకేతువు పుడుతుందని, అది ముప్పై మూడు రోజుల పాటు ఆకాశంలో నిలిచి ఉంటుందని, దానిని చూసి ప్రజలు భయభ్రాంతులకి గురవుతారని తాళపత్ర గ్రంథాల్లో స్పష్టంగా ఉంది. నిజానికి ఇది కేవలం ఆరంభం మాత్రమే. రాబోయే రోజుల్లో పగటిపూట కూడా చుక్కలు కనిపించే వింతలు మనం చూడొచ్చు. ఇక ప్రకృతి వైపరీత్యాల విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఆరులో సముద్రం తన కట్టలు తెంచుకుని ఉప్పొంగుతుందని కాలజ్ఞానం హెచ్చరిస్తోంది. ముఖ్యంగా తూర్పు తీరంలో సముద్ర అలలు ఆకాశమంత ఎత్తుకులేచి ఊళ్ళకి ఊళ్ళనే ముంచేసే ప్రమాదం ఉంది.
ఇది ఒక పెద్ద సునామీకి సంకేతం కావచ్చు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రాంతాల్లో భూకంపాలు సంభవించే అవకాశం ఉందని, పెద్ద పెద్ద భవనాలు పేకమేడల్లా కూలిపోయే రోజులు వస్తాయని బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పగా, గత ఏడాదిలో తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల చిన్నపాటి భూకంపం వచ్చి అందరినీ భయపెట్టించిన విషయం తెలిసిందే. అయితే ఈసారి భూమి పగలు రాత్రి తేడా లేకుండా కనిపిస్తోందని, జనం తమ ఇళ్లల్లో నిద్రపోవటానికి కూడా భయపడే పరిస్థితి వస్తుందని ఆయన వివరించారు. మామూలుగా సముద్రం ముందుకి రావడం ఒక వింత అయితే కొన్ని చోట్ల సముద్రం వెనక్కి వెళ్ళిపోవడం కూడా మనం గమనిస్తాం. కానీ ఇది రాబోయే పెద్ద ఉపద్రవానికి ముందస్తు హెచ్చరిక. దీనికి తోడు ఈసారి ఎండలు కూడా భీకరంగా ఉండబోతున్నాయి. ఉష్ణోగ్రతలు యాభై డిగ్రీల కంటే ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక మన దేశంలో విపరీతమైన కరువు కాటకాలు వచ్చే ప్రమాదం కూడా ఉంది. నిజానికి మనం ఒక ముఖ్యమైన విషయం ఆలోచించాలి. అదేంటంటే మనం ప్రకృతిని ఎంతగా హింసిస్తున్నామో ఒక్కసారి గమనించారా? మూగ జీవులని హింసించటం, అడవులని నరికేయడం వంటి పనుల వల్ల ప్రకృతి తన సమతుల్యతని కోల్పోతోంది. బ్రహ్మంగారు చెప్పినట్లుగా ఒక మనిషిని మనం పదే పదే హింసిస్తే అతను ఎలాగైతే ఎదురు తిరుగుతాడో ప్రకృతి కూడా అలాగే తనపై జరుగుతున్న దాడులకి ప్రతిచర్యగా ఇలాంటి విపత్తులని మనం ముందుకి తీసుకొస్తోంది. మీరు ఎప్పుడైనా గమనించారా ప్రస్తుతం మన వాతావరణంలో ఎంతటి వింత మార్పులు వస్తున్నాయో? ఎండాకాలంలో వర్షాలు పడడం, వర్షాకాలంలో ఎండలు మండుతూ ఉండడం వంటివి మనం ఎదుర్కొంటూనే ఉన్నాం కదా. అంటే మనకు తెలియకుండానే మనం ఒక పెద్ద మార్పు దిశగా వెళ్తున్నాం. అసలు ఈ ప్రకృతి వింతలకు కారణం కేవలం గ్లోబల్ వార్మింగ్ మాత్రమేనా, లేక దీని వెనక ఏదైనా దైవిక సంకేతం దాగి ఉందా అనేది అర్థం కాని పరిస్థితి. ఇక బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పబడిన మరొక వింత ఏంటంటే జంతువుల ప్రవర్తనలో మార్పులు రావడం. అదేంటంటే ఒక కుక్క కడుపున కోతి జన్మించటం లేదా కప్ప పిల్లలు పుట్టడం వంటి ప్రకృతి విరుద్ధమైన సంఘటనలు రెండు వేల ఇరవై ఆరులో జరుగుతాయని తెలుస్తోంది. వినడానికి ఇది నమ్మశక్యంగా లేకపోయినా కలియుగ దోషం వల్ల ఇలాంటి వికృత చేష్టలు సంభవిస్తాయని కాలజ్ఞానం చెబుతోంది. అలాగే అంతరించిపోయిన కొన్ని వింత పక్షులు మళ్లీ కనిపిస్తాయని, వాటిని చూడడం వల్ల లోకానికి ఏదో కీడు జరుగుతుందని తెలుస్తోంది. ఇంకా మనుషులు పక్షుల భాషని, జంతువులు అరుపులని అర్థం చేసుకునే రోజులొస్తాయని, జంతువులు మనుషుల్లా మాట్లాడడానికి ప్రయత్నిస్తాయట. ముఖ్యంగా మనుషుల మధ్య ప్రేమ, గౌరవం నశిస్తాయని, తండ్రిని కొడుకు, కొడుకుని తండ్రి చంపుకునే రోజులు వస్తాయని, అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోయాయని కాలజ్ఞానంలో స్పష్టంగా ఉంది. ఈ మధ్య కాలంలో ఇవన్నీ మనం కల్లారా చూస్తూనే ఉన్నాం. కాగా ఇవి మరింత ఎక్కువయ్యే అవకాశం ఉందట. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు నాటికి పదిహేనేళ్ల ఆడపిల్లలు కూడా గర్భవతులయ్యే దారుణమైన పరిస్థితులు వస్తాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉందని తెలుస్తోంది. చదువుకున్న వాడికి విలువ ఉండదని, అర్హత లేని వారు అధికారం చెలాయిస్తారని ఆయన ముందే చెప్పారు. ఇప్పుడు ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఆరోగ్య విషయానికి వస్తే మనిషి నిల్చున్నవాడు నిల్చున్నట్టే కుప్పకూలిపోయే రోజులు వస్తాయని బ్రహ్మంగారు వర్ణించారు. ప్రస్తుతం మనం చూస్తున్న సడన్ హార్ట్ అటాక్స్ దీనికి నిదర్శనం కావచ్చు. పైగా డాక్టర్లకి అర్థం కాని కొత్త కొత్త వైరస్లు, వ్యాధులు పుట్టుకొస్తాయని, ఎన్ని మందులు వాడినా తగ్గని మొండి రోగాలు జనాలని పీడిస్తాయని ఆయన చెప్పారు. కడుపులో మంట పుట్టి నోటి నుండి రక్తం కక్కుకుంటూ జనం పిట్టల్లా రాలిపోయే ప్రమాదం ఉందని కాలజ్ఞానం హెచ్చరిస్తోంది. ఇక రాజకీయాల గురించి మాట్లాడుకుంటే రెండు వేల ఇరవై ఆరులో దేశంలో పెద్ద రాజకీయ తుఫాను వచ్చే అవకాశం ఉందని కాలజ్ఞానం చెప్తోంది. ఒక గొప్ప నాయకుణ్ణి ప్రజలు దేవుళ్లా నమ్ముతారని, కానీ ఆ తర్వాత ఆయన వెనక ఉన్న ఒక చీకటి రహస్యం బయటపడి ప్రజలు షాక్కి గురవుతారని బ్రహ్మంగారు చెప్పారు. రాజకీయ నాయకులపై నమ్మకం పూర్తిగా పోయి జనం రోడ్ల మీదకొచ్చి గొడవలు చేసే పరిస్థితులు వస్తాయి. అబద్ధాలే నిజాలుగా ప్రచారం చేయబడతాయని, మంచివారు అపనిందల పాలవుతారని ఆయన హెచ్చరించారు. తెలుగు రాష్ట్రాల రాజకీయాల విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి జైలుకెళ్లే అవకాశం ఉందని, అలాగే తెలంగాణ రాజకీయాల్లో కూడా ఒక ప్రధాన అభ్యర్థి జైలుకెళ్తారని కొన్ని విశ్లేషణలు చెబుతున్నాయి. ఆర్థిక పరంగా చూస్తే బంగారం, వెండి ధరల్లో ఊహించని మార్పులు వస్తాయని బ్రహ్మంగారు చెప్పగా, ప్రజెంట్ ఇప్పుడు బంగారం, వెండి ధరలు ఎలా ఉంటున్నాయో చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా బంగారం ధర ఒక్కసారిగా పడిపోతుందని, కానీ వెండి విలువ మాత్రం విపరీతంగా పెరుగుతుందని కాలజ్ఞానంలో ఉంది. ప్రపంచ మార్కెట్లో వచ్చే ఫైనాన్షియల్ క్రైసిస్ వల్ల ఈ మార్పులు సంభవిస్తాయని, దీనివల్ల వ్యాపారస్తులు భారీగా నష్టపోయే అవకాశం ఉందని ఆయన హెచ్చరించారు. మరో వింతైన విషయం ఏంటంటే, గ్రహాంతర వాసులు అంటే ఏలియన్స్ భూమి మీదకి రావడం, ఆకాశం నుండి వింత వాహనాలు భూమి మీదకి దిగుతాయని, అవి చాలా వేగంగా ప్రయాణిస్తాయని బ్రహ్మంగారు ఆనాడే సూచించారు. ఈ వింత జీవులు మనుషులతో ప- మాట్లాడటానికి ప్రయత్నిస్తారని, కొన్ని మారుమూల ప్రాంతాల్లో వారు దిగిన గుర్తులు కూడా కనిపిస్తాయని కాలజ్ఞానం ద్వారా తెలుస్తోంది. సైన్స్ కూడా ఇప్పుడు ఏలియన్స్ ఉన్నాయని చెప్తూ ఉండగా ఇది బ్రహ్మంగారి దూరదృష్టికి మరొక నిదర్శనం అని చెప్పాలి. ఇక అంతర్జాతీయంగా చూస్తే ఒక ప్రపంచ యుద్ధం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు పలు దేశాల మధ్య చూస్తున్న యుద్ధ వాతావరణం బహుశా రేపటి నాడు ప్రపంచ యుద్ధంగా మారుతుందేమో. ఇక విజయవాడ కనకదుర్గమ్మ గుడికి సంబంధించి ఒక భయంకరమైన వార్త కాలజ్ఞానంలో ఉంది. కృష్ణానది నీరు కనకదుర్గమ్మ ముక్కు పుడకను తాకుతుందని, అలా జరిగినప్పుడు కలియుగంత కలియుగంతానికి అది ఒక పెద్ద సంకేతమని బ్రహ్మంగారు చెప్పారు. వరదలు లేదా భూకంపాల వల్ల నాగార్జున సాగర్ డ్యాంకి ఏదైనా జరిగితే ఆ నీరొచ్చి ఇంద్ర కీలాద్రిని తాకే ప్రమాదం ఉందని విశ్లేషకులు భావించగా, గత ఏడాది వర్షాలు వరదల సమయంలో ఇది జరుగుతుందేమో అని అందరూ ఒక్కసారిగా భయపడిన విషయం తెలిసిందే. అలాగే శ్రీశైలంలో భ్రమరాంబాదేవి కంట నీరు కారుతుందని, గుడిలోని బసవన్న రంకె వేస్తాడని, అప్పుడు ఆకాశం నుండి ఒక అద్భుత శక్తి ఉద్భవిస్తుందని, ఆయనే వీరభోగ వసంతరాయులని, ఆయన దుర్మార్గుల్ని శిక్షించి ధర్మాన్ని స్థాపించటానికి వస్తారని భక్తుల నమ్మకం ఉండగా, వీరభోగ వసంతరాయుల రాక గురించి కాలజ్ఞానంలో చాలా చోట్ల ప్రస్తావన ఉంది. అయితే ఆయన ఒక శక్తిగానో లేదా ఒక మనిషిగానో అవతరించి లోకంలోని పాపాల్ని కడిగేస్తారని, ఆ సమయంలో ఆరు మతాలు ఒక్కటవుతాయని, ఏకచక్రాధిపత్యంగా ఆయన ప్రపంచాన్ని ఏలుతారని బ్రహ్మంగారు వివరించారు. ఇక అప్పుడు సత్యయుగం ప్రారంభమవుతుందని, మనుషులు మళ్ళీ ధర్మ మార్గంలో నడుస్తారని, కానీ ఆ సత్యయుగం రావడానికి ముందు మనం ఒక పెద్ద ప్రళయాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుందట. దానిని ఖండ ప్రళయం అని పిలుస్తారు. మరిన్ని విపత్తుల మధ్య సామాన్యుడు ఎదుర్కొని బ్రతకడం కోసం బ్రహ్మంగారు చక్కని పరిష్కారాలను చూపించారు. భగవంతుని నామస్మరణని మించిన ఔషధం కలియుగంలో మరొకటి లేదని ఆయన చెప్పారు. ఎవరు ధర్మాన్ని నమ్ముతారో వారిని పంచభూతాలు కూడా ఏం చేయలేవని ఆయన అభయమిచ్చారు. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వింతలు అలాగే మార్పులు సంవత్సరం కావచ్చు, కానీ అది మన అంతం కాదు. అది ఒక కొత్త ఆరంభానికి దారితీసే ప్రయాణం. సమాజంలో పెరుగుతున్న క్రూరత్వం, స్వార్థం, అధర్మానికి ప్రకృతి ఇచ్చే సమాధానమే ఈ విపత్తులు. మనం ఇప్పటికైనా మేల్కొని మన సంస్కృతిని, సాంప్రదాయాల్ని గౌరవిస్తూ తోటి మానవుల పట్ల ప్రేమతో మెలిగితే ఎలాంటి ఆపదనైనా ఎదుర్కోగలమని కాలజ్ఞానం మనకి బోధిస్తోంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇదంతా మన చేతిలోనే ఉంది. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.